సినిమాలు నిన్ను ఏమీ ఉద్ధరించవు అని చాలా కోప్పడేదాన్ని. నేను తిడితే మా చెల్లెలి ఇంటికి వెళ్లి రెండు రోజులు ఉండివచ్చేవాడు. రాముని మా తమ్ముడు బాగా సినిమాలకి తీసుకుని వెళ్లేవాడు. ఒకరోజు మా తమ్ముడిని కబురు పంపి, నా కొడుకుని చదువు మానిపించి సినిమాలకు తిప్పుతావా అని అడిగాను. నీ కొడుకుని నీవు అదుపులో పెట్టుకో, నన్ను అడగకు అన్నాడు. నేను నిజమే కదా అనుకున్నాను. రాము ఎప్పుడు గట్టిగా మాట్లాడటం గాని, ఎదిరించడం గాని, డబ్బులు తీసుకోవడం గాని చేయలేదు. తల్లిదండ్రులని ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు ఏ విషయంలోనూ కూడా. రాము ఎనిమిదో తరగతిలో ఉండగా హోంవర్క్ చేయిస్తూ అమెరికాలో పిల్లలు చదువుకుంటూనే పార్ట్ టైం చేస్తారట అన్నాను. తరువాత తెల్లవారు జామున నాలుగు గంటలకి లేచి వెళ్లేవాడు. నేను కరాటే నేర్చుకోవడానికి వెళ్తున్నాడు అనుకున్నాను. రెండు, మూడు నెలలు వెళ్ళి ఉంటాడు. తరువాత నాకు తెలిసింది పార్ట్ టైం జాబ్గా పేపర్ వేస్తున్నాడని. ఆ సంగతి తెలిసినా మనస్సు చాలా బాధపడింది. మా నాన్నగారు ఇంజనీరుగా పన్నెండు సంవత్సరాలు నాగార్జున సాగర్ డాం మొదలు పెట్టినప్పటి నుంచి పూర్తి అయ్యేవరకు ఉన్నారు. జీవీకే సుబ్బరామిరెడ్డి ఆ టైములో అక్కడ కాంట్రాక్టర్స్. మా నాన్నగారికి వారు ఫ్యామిలీ ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇంజనీర్, కాంట్రాక్టర్స్ సంబంధం కూడా ఉండేది. రాము ఇంజనీరింగ్ పూర్తయింది. ఆ రోజుల్లో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సం గవర్నమెంటు ఉద్యోగాలు అంత తొందరగా దొరికేవి కావు. జీవీకే తో ఉన్న స్నేహంని బట్టి మా నాన్నగారు రాముని తాజ్ కృష్ణాలో సైట్ ఇంజనీర్గా జాయిన్ చేశారు. ఆఫీసుకు బలవంతంగా వెళ్లేవాడు. అమ్మా, మనకి డబ్బులేనందుకే కదా నేను ఇష్టం లేకపోయినా ఈ ఉద్యోగానికి వెళ్లాల్సి వస్తోంది అన్నాడు. అంటే డబ్బు ఉంటే మాత్రము ఈ వయస్సులో తిని కూర్చుంటావా అని అన్నాను. ఇంట్రెస్ట్ లేకుండా వెళ్లేవాడు. వారానికి నాలుగు రోజులు తాతగారింటికి మా నాన్నగారు వెళ్ళి ఆఫీసు అయిపోయిన టైము తరువాత ఇంటికి వచ్చేవాడు అని నాకు తరువాత తెలిసింది. నాకు కోపం కన్నా బాధ ఎక్కువ అనిపించేది. సినిమాలకి ట్రై చేస్తున్నాడని నాకు తెలియదు. తనకి సినిమా డైరెక్టర్ అవ్వాలని చాలా కోరిక ఉన్నా తల్లిదండ్రులు గురించి కూడా అంతే ఎక్కువగా ఆలోచించేవాడు. కుటుంబం గురించి ప్రేమ ఉన్నందుకే తమ్ముడి చదువు, అమ్మ, చెల్లెలు ఏది కావాలన్నా కొనుక్కునేటట్లుగా డబ్బులేదని ఏదీ మానుకోకూడదు. ఇంట్లో అందరూ కంఫర్టేబుల్ లైఫ్ లీడ్ చెయ్యాలి అనే ఉద్దేశ్యంతో వీడియో షాపు పెట్టాడు. మేము నిన్ను ఇంజనీర్ చదివించింది వీడియో షాపు పెట్టడానికా? వీడియో షాపు రన్ చేయడానికి టెన్త్ క్లాస్ చాలు అనేదాన్ని. దేనికి ఎదురు చెప్పేవాడు కాదు. తను చేయదలుచుకున్నది మానేవాడు కాదు. తరువాత వీడియో షాపు చాలా సక్సెస్ అయ్యింది. రోజుకి రెండు వేలు వచ్చేది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో షాపులో ఒక అబ్బాయిని కూర్చోబెట్టి తను సినిమా తీయాలనే పట్టుదలతో తిరుగుతూ ఉండేవాడు. ఒకరోజు నేను సినిమా ఫీల్డ్లో నిన్ను బాగా తిప్పుకుంటారు, నీకు ఏమీ అవకాశం ఇవ్వరు. షాపులో వచ్చే ఆదాయం మనకి చాలులే అనేదాన్ని. షాపు కూడా నాకు ఇష్టం ఉండేది కాదు, కాని సినిమా ఫీల్డ్ కంటే బెటర్ అని ఈ లోపున నైజీరియాలో రాముకు ఉద్యోగం వచ్చింది. నెలకు పదహారు వేల రూపాయల జీతం. రాము చదువుకున్న చదువుని గుర్తించి వచ్చిన ఉద్యోగం. మాకు ఇష్టం, మంచిది అని ముందు వెళతానన్నాడు. తరువాత వెళ్ళనన్నాడు. ఏదీ వినడు ఎలాగా అనుకున్నాను. ఒకరోజు సురేందర్ సినిమా డైరెక్టర్ ఛాన్స్ ఇస్తానన్నారమ్మా అన్నాడు. నువ్వు చిన్నపిల్లాడివి, ఆ పెద్దవాళ్లు అలాగే అంటారు, నువ్వు నమ్మకు, నీ చదువుకి తగిన ఉద్యోగం నైజీరియాలో ఉంది, అక్కడికి వెళ్ళు అన్నాను. రాము నాకు బయటికి వెళ్లడం ఇష్టం లేదు అన్నాడు. తరువాత వీడియో షాపులో వచ్చే డబ్బు మనకి చాలు, సినిమా ఫీల్డ్ నాకు ఇష్టం ఉండదు, అమ్మాయిలు, డ్రింక్లు వద్దులే అన్నాను. ఈ మాటలకి రాము ఇలాంటి మాటలు చెప్పకు అన్నాడు. రాము చిన్నప్పుడు పది పన్నెండు సంవత్సరాల వయస్సు నుంచి సినిమాలు బాగా చూసేవాడు. మాకు తెలిసి రెండుసార్లు, తెలియకుండా పది పన్నెండు సార్లు చూసేవాడు. ఈ పిల్లాడు ఏమైపోతాడో అని నాకు చాలా బాధగా ఉండేది. అది సినిమా తీయాలనే తపన, పట్టుదల అని శివ సినిమా తీసేవరకు అర్థం కాలేదు. కృషి, పట్టుదల, నిజాయితీ, తపన, ఓర్పు ఉంటే ఏ రంగంలో అయినా సాధ్యం కానిది లేదు. ధైర్యం, నిజాయితీ, కృషి, పట్టుదల, ఓర్పు, వృత్తిపట్ల తపన ఉంటే మంచి ఫలితం వచ్చి శాశ్వతంగా నిలిచి పోతుందన్న సత్యం నాకు రాములో తెలిసింది. రాము ఒకసారి నాతో అన్నాడు, నిద్రాహారాలు శరీరానికి కావాలి కాని మెదడుకి కాదు. అంటే కొంచెం నిద్ర, మితాహారం చాలు జీవించడానికి అని. అందరికీ ఇదే ఆలోచనే ఉంటే.
సోమరితనము ఉండదు. రోజుకు ఇరవై గంటలు పనిచేసినా చేశానని అనుకోడు. పనిని ఎంజాయ్ చేస్తాడు. పని చేసే కొద్దీ ఇంకా ఫ్రెష్ గా అయిపోతుంటాడు. తను అనుకున్న పని చేయటమే తనకు రిలాక్సేషన్. ఈ స్వభావం నాకు చాలా నచ్చుతుంది.